Hi friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయితే అవుతుంది. ఈ వీడియో వచ్చేసి VinayakaChavithi రోజు ఈవినింగ్ అండి. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఒక 11 విగ్రహాలు చూడడానికి అయితే వెళ్తాము. ఈవినింగ్ అయితే ఇలా మేము స్కూటీ మీద వెళ్ళామండి. ఎందుకంటే 11 ప్లేసుల్లో ఆగాలంటే కార్ అనేది పార్కింగ్ చేసి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇలా బండి మీద వెళ్తే ఎక్కడ పడితే అక్కడ మనం పార్కింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది అనేది ఉండదు. మేము చూసిన విగ్రహాలన్నీ కూడా మీకు చూపిస్తున్నాము, ఈ వీడియోలో చూసేయండి. అలాగే విజయవాడలో వచ్చిన ఈ ఫ్లడ్స్ వల్ల ప్రతి ఇంట్లో కూడా వైరల్ ఫీవర్స్ అనేవి ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా హాట్ వాటర్ అనేది తాగుతూ ఉండాలి. ఇలా వరదలు వచ్చాయనే కాదండి, నార్మల్ డేస్లో కూడా మనం అందరము కాచి చల్లార్చిన నీళ్లు తాగడం వల్ల చాలా మంచిది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా అయితే ఉంటాయి. ఇక్కడైతే మేము మరొక విగ్రహం చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ ఇయర్ మేము చూసినంత వరకు ఎక్కువ మట్టి విగ్రహాలను పెట్టారండి. అంటే మేము చాలా అపార్ట్మెంట్స్కి అయితే వెళ్ళాము, అక్కడ ప్రతి చోట కూడా ఎక్కువగా మట్టి విగ్రహాలనే పెట్టారు. కానీ ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క అవతారంలో, అంటే ఒక్కొక్క ఏమంటారు అలంకరణలో చూడడానికి చాలా బాగున్నాడు. ఇప్పుడైతే మరొక గణపతిని చూడడానికి వెళ్తున్నామండి. ఇది మాకు దగ్గరలోనే అపార్ట్మెంట్స్లో అయితే పెట్టారు, అక్కడికైతే వచ్చేసాము. VinayakaChavithi అయిపోయి ఇప్పటికి ఒక 15 డేస్ అయితే అవుతుంది కదండి. కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే ఇంకా విగ్రహాలు అయితే ఉంచారండి. అంటే చాలా వరకు 3 days, 5 days, 9 days, 11, ఇంకా 13, 21 డేస్ అని ఉంచుతారు కదా. అలా అయితే కొన్ని కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అక్కడక్కడ చాలా సందడిగా కూడా ఉందండి. ఇప్పుడైతే మేము వచ్చేసాము మరొక అపార్ట్మెంట్ దగ్గర వినాయకుడి బొమ్మ దగ్గరికి. ప్రతి చోట కూడా ఎంత చక్కగా పూజలు చేశారంటేనండి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే రకరకాల వినాయక విగ్రహాలను కూడా చూసి చాలా హ్యాపీగా అనిపించింది. VinayakaChavithi కి ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా వర్షం పడుతుందండి. మీరు గమనించారు ఎప్పుడైనా? ఈసారి అయితే గమనించండి. కానీ ఈసారి ఏంటంటే VinayakaChavithi కి ముందుగానే విజయవాడకి అయితే వరదలు వచ్చేసినాయి. మేము వెళ్ళిన రోజున కూడా, అంటే VinayakaChavithi రోజున ఈవినింగ్ వెళ్ళాం కదా బయటికి, వెళ్ళినప్పుడు కూడా అలా చినుకులు పడతా ఉన్నాయి. అందుకనేసి ఇంకా మేము మాకు దగ్గరలోనే ఇంకా విగ్రహాలను అయితే చూసి వచ్చేసామండి. లాస్ట్ ఇయర్ అయితే మంగళగిరి, తాడేపల్లి ఊరు మొత్తం అయితే అన్నీ చూసి వచ్చాము. ఇంకా ఈ టైంలో వర్షం పడడం వల్ల తొందరగానే మేము ఇక్కడ దగ్గర దగ్గరలో విగ్రహాలు అయితే చూసేసాము. ఇక్కడ చూసారు కదా, మట్టి గణపతి చూడడానికి చాలా నిండుగా అయితే ఉన్నారు. అలాగే ఫేస్ కూడా చాలా బాగుంది, గమనించారా మీరు? చాలా వరకు ఎక్కువ అపార్ట్మెంట్స్లో ఇలా మట్టి వినాయకుడిని మాత్రమే పెట్టారండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇలాగే మట్టి వినాయకుడిని పూజిస్తూ ఉంటే మన పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా అయితే ఉంటుంది.
ఇంకా వెళ్ళిన ప్రతి చోట కూడా ఇలా ప్రసాదాలు అయితే ఇస్తున్నారండి. ఇంకెక్కడ పెట్టాలి, మాకేంటంటే స్కూటీ మీద వెళ్ళాము, పెట్టే ఛాన్స్ కూడా లేదు. వద్దన్నా సరే వాళ్ళు ఇంకా ఇచ్చేవారండి. ఇంకేం చేస్తాము, ఇంకా ఒక్కళ్ళకైతే చాలని చెప్పేసి మేము ఇంకా ఒక్క ప్రసాదం తీసుకుని అయితే వచ్చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఇక్కడ గమనించారా మీరు, అమ్మవారి గుడికి వెళ్ళి దారండి ఇదంతా. మొన్న వరదలు వచ్చిన టైంలో చూసి రోడ్డు అంతా కూడా వాటర్తో అయితే నిండిపోయిందండి. ఇప్పుడు మేము వెళ్ళే దారంతా వాటర్తో నిండిపోయిందండి. అంత వరదలు అయితే వచ్చినాయి, చాలా భయంకరంగా వచ్చిందండి విజయవాడకి వరదలు అయితే. అలాగే అమ్మవారి కొండపైకి వెళ్ళే దారిలోని రోడ్డు అనేది కొంచెం డ్యామేజ్ అయింది. ఒక 10 డేస్ బ్యాక్ అయితే ఈ రోడ్ పై నుండి కొండపైకి అలౌ చేసేవారు కాదండి. ప్రజెంట్ ఇప్పుడు అలౌ చేస్తున్నారా లేదా అనేది నాకైతే ఐడియా లేదు. అలాగే ఇక్కడ దుర్గా గుడి దగ్గర ఫ్లైఓవర్ అండి ఇది. ఇక్కడ నుండి మనం హైదరాబాద్ అయితే వెళ్ళిపోవచ్చు ఈ ఫ్లైఓవర్ పై నుండి. ఇప్పుడైతే మేము దుండి గణపతిని చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఈ వీడియోలో నేను 2 రోజుల వీడియోలు అనేది ఒక వీడియోగా అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ డే అంటే VinayakaChavithi రోజున వెళ్ళినప్పుడు మాతో పాటు గౌతమ్ వచ్చాడండి. ఇప్పుడైతే ఈ క్లిప్లో అయితే గౌతమ్ మాతో పాటు రాలేదు. ఆ రోజు వచ్చేసి దుండి గణపతిని చూడడానికి వెళ్తున్నప్పుడు గౌతమ్ అయితే రాలేదు. అంటే వాడికి మేము dundi Ganpati దగ్గరికి వెళ్తామనేసి చెప్పలేదండి. ఊరికి ఆ రోజు సండే అలా బయటికి వెళ్ళొద్దామమ్మా బోర్ కొడుతుందని చెప్పేసి మేము ఇంక బయటకు వచ్చాము. కానీ గౌతమ్ అయితే ఇంకా నేను ఇంట్లో ఫ్రెండ్స్తో ఆడుకుంటానని చెప్పేసి ఇంటి దగ్గర ఉండిపోయాడు. ఇప్పుడైతే మేము వచ్చేసాము dundi Ganpati అండి. విజయవాడలో భవానీపురంలో అయితే 72 అడుగుల దుండి గణపతిని అయితే ఏర్పాటు చేశారు. వరదల కారణంగా ఈ చుట్టుపక్కలంతా మీరు గమనించారు, ఇదంతా ఒక 10 రోజుల క్రితం ఫుల్గా వాటర్తో అయితే నిండిపోయింది. ఇంకా జనాలు వెళ్ళడానికి దారి లేకపోవడం వల్ల అప్పటికప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ అనేది అయితే ఏర్పాటు చేశారండి. మేము వెళ్ళిన రోజున సండే అవడం వల్ల జనాలు అయితే మామూలుగా లేరండి, కొన్ని వేల సంఖ్యలో అయితే ఉన్నారు. ఇంకా మేము ఇలా అయితే టైం అయితే కుదరదని చెప్పేసి ఇంక ఇలా పక్క నుండి అయితే చూసి వచ్చేసాము. ఫ్రీగా ఉన్న రోజున అయితే వెళ్ళొస్తామండి మళ్ళీ. ఇంక నేను ఇలా పక్క నుండి అయితే వీడియో అయితే తీశాను. చూడండి గణపతి అయితే ఎంత బాగున్నాడో. అలాగే ఇక్కడ లైటింగ్ అది కూడా మంచిగా సెట్ చేశారు. ఈ గణపతి దగ్గరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వీకెండ్స్లో కాకుండా నార్మల్ డేస్లో వెళ్ళినట్టయితే చాలా దగ్గర నుండి మంచిగా చూడొచ్చండి. మేము వెళ్ళిన రోజున సండే అవ్వడం వల్ల అసలు జనాలు అయితే మామూలుగా లేరు. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, లైన్లు అవి అసలు చాలా దారుణంగా అయితే ఉంది. అలాగే చాలా మంచిగా ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారండి. అలాగే అన్నదానానికి కావాల్సిన ఎవరైనా మనీ ఇవ్వాలనుకుంటే బయట అయితే ఇవ్వచ్చు. తర్వాత ఇక్కడ మేము దుండి గణపతిని చూసిన తర్వాత ఇక్కడ దగ్గరలోనే విద్యాధరపురం అనుకుంటాను, ఆ ఏరియాలో అసలు ఇసుక గణపతిని చేశారండి. ఇసుకతో చేసిన వినాయకుడు అసలు ఎలా చేశారా అనిపించింది, నిజంగా అంత బాగుందండి. ఇక్కడ వినాయకుడు డ్రెస్ కూడా ఎలా అంటే పింక్ కలర్ పంచతో, అలాగే పచ్చని కండువాతో, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లూ కలర్తో, అసలు ఆ కలర్ కాంబినేషన్స్ కూడా నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇసుకతో ఇంత బాగా చేస్తారనేది నేను ఫస్ట్ టైం అండి చూడడము, నిజంగా చాలా బాగుంది.
అలాగే ఈ ఇసుక గణపతి పక్కనేనండి ఇలా హిమాలయాల్లో తాండవం చేస్తున్న వినాయకుడు రూపంలో అయితే విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అసలు ఆ సెట్టింగ్ అంతా ఎంత బాగుందోనండి, మీరే చూడండి. బ్యాక్గ్రౌండ్ అంతా ఇలా హిమాలయ పర్వతాలు ఉన్నట్టు అయితే ఉంది. అక్కడ నాట్యం చేస్తున్నట్టు వినాయకుడి విగ్రహం ఎంత బాగుందో కదండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, మీరే చూడండి. అలాగే లోపల నుండి బయటకు వస్తున్నప్పుడు ఇలా కేదార్నాథ్ జ్యోతిర్లింగం కూడా ఏర్పాటు చేశారు. మా రిషి అయితే ఏదో గృహలోంచి బయటకు వస్తున్నట్టు వాడి హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. ఇక్కడ లోపల నుండి మేము బయటకు వచ్చిన తర్వాత చూస్తే మాకు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఇది కూడా చెప్పాలా అనుకోవద్దు మీరు, ఏదో కొంచెం ఫన్నీగా ఉందని చేసి చెప్తున్నాను. ఏం లేదండి, మా హస్బెండ్ చెప్పులు మా అందరికీ కూడా ఒకే చోట అయితే పెట్టాము, ఒక ప్లేస్లో పెట్టుకున్నాము. ఈయన వచ్చేసి క్రాక్స్ అనమాట. అవి లాస్ట్ 8 మంత్స్ బ్యాక్ ఒక 2000 పెట్టి అయితే తీసుకున్నారు. మా ఇద్దరు చెప్పులు ఉన్నాయండి, కానీ మా హస్బెండ్ చెప్పులు అయితే మిస్ అయిపోయినాయి. ఏదో జస్ట్ ఫన్నీగా చెప్తున్నాను అంతే. ఎందుకు చెప్తున్నానంటే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మా గౌతమ్ రియాక్షన్ చూడండి మీరు ఒకసారి. ఇలా ఇంక మేము లోపల దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసరికి ఇక్కడ కోలాటం అనేది చేస్తూ ఉన్నారు.
లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ముందు జరపాలి, పంపించండి అందరినీ త్వరగా. రండమ్మా, ముందు జరగండి, ముందు జరగండి, జరగాలి. బాబు సాంబ్రాణి తీసుకురా, సాంబ్రాణి. ఫ్యాన్ దగ్గర పెట్టండి. ఏమంటే మీరు అగరవత్తులు వెలిగించండి.
ఇదిగోండి చూసారా, చెప్పులు పోయి అని చెప్పాను కదా, ఇంకేం చేస్తాము, అలా ఉత్తికాళ్ళనే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా తర్వాత తీసుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం మా గౌతమ్ రియాక్షన్ చూడండి. ఎందుకంటే మాతో పాటు గౌతమ్ అయితే బయటకు రాలేదు కదా. ఇంటికి వెళ్ళిన తర్వాత మా రిషి, అరే అన్నయ్య డాడీ చెప్పులు పోయినాయిరా అని చెప్పగానే వాడి రియాక్షన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. ఇంకా మేమైతే 11 విగ్రహాలను చూసిన తర్వాత ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదండి, హైదరాబాద్ వెళ్ళి ఫ్లైఓవర్ అని చెప్పేసి అక్కడ నుండి అయితే మేము తాడేపల్లి అయితే వచ్చేస్తున్నాము. వెళ్ళే దారంతా కూడా వినాయకులు ఊరేగింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. డాడీ గుడి దగ్గర ఏవో పోగొట్టుకున్నారు కదా, ఏంటది చెప్పు. డాడీ ఏం పోయినాయి?
ఏంటి?
ఏం పోయినాయి చెప్పు డాడీకి.
చెప్పులా? పోలే డాడీ. ఫ్రాక్స్ పోయినాయా?
అదేంటి?
మేము బయట పెట్టుకున్నాం, లోపల గుడికి వెళ్ళి వచ్చేసరికి చెప్పులు పోయినాయి. డాడీ చెప్పులు, మా ఇద్దరు చెప్పులు ఉన్నాయి, డాడీ పోయినాయి.
క్రాక్స్. అయ్యో, నువ్వు ఎట్లా వచ్చావు?
చెప్పులు పోయిన విషయం కూడా చెప్పాలా అనుకోవద్దండి, ఏదో ఫన్నీగా ఉంటుందని మీతో పాటు షేర్ చేశాను. Okay friends, thank you for watching. Bye.